తెలంగాణ ప్రభుత్వ సలహాదారు పేరుతో మోసాలకు పాల్పడుతున్న ఘరానా ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. నూట ఏడు మంది నుంచి కోటి నాలుగు లక్షల రూపాయలు వసూలు చేశారన్నారు రాచకొండ సిపి సుధీర్ బాబు.
జాబులిప్పిస్తానని మోసాలకు పాల్పడుతోన్న నిందితులను రాచకొండ పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రధాన నిందితుడు అనుగు సురేందర్ రెడ్డితో పాటు మరో ఐదుగురు నుంచి తొంభై ఎనిమిది నకిలీ డబుల్ బెడ్రూమ్స్ కేటాయింపు పత్రాలు, కీసర ఆర్డీఓ స్టాంపులు, లక్షా తొంభై ఏడు వేల నగదు స్వాధీనం చేసుకున్నారు. బాధితుల్లో ఏడుగురు విద్యాశాఖ అధికారులు ఉన్నారన్నారు. తెలంగాణ ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి పేరుతో మోసాలకు పాల్పడుతున్నారన్నారు రాచకొండ సిపి సుధీర్ బాబు. సమాజంలో పెద్ద మనుషులుగా చలామణి అవుతూ ముఠా సభ్యులు మోసాలకు పాల్పడుతున్నట్లు గుర్తించామన్నారు. తెలంగాణలో డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తామని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసాలకు పాల్పడినట్లు రాచకొండ సిపి సుధీర్ బాబు స్పష్టం చేశారు. దాదాపుగా నూట ఏడు మంది నుంచి కోటి నాలుగు లక్షల రూపాయలు ముఠా సభ్యులు వసూలు చేశారన్నారు.
నూట ఏడు మంది దగ్గర ఇలా డబ్బులు తీసుకోవడం జరిగింది. ఈ సురేందర్ రెడ్డి అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ట్వంటీ ట్వంటీ వన్ లో కూడా బెట్టింగ్ కేసులో నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్ లో ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన ఈ బెట్టింగ్ ఆడుతున్నాయి ఆ ఇటువంటి నా ప్రక్రియలో అతను ఇన్వాల్వ్ అయింది. వేం నరేందర్ రెడ్డి గారి లాగా ఫోన్ చేసి నేను మాట్లాడుతున్నాను, ఈ పని చేయండి అని చెప్పడం మొదలు పెట్టారు. అది ఇలా ఏ ఎవరు కూడా అలా ఫోన్ రావు, ఎవరు అట్లా ఫోన్ చేసినప్పుడు.